2025 model Maruti Suzuki Ertiga CNG and petrol variants. ఇది రివ్యూ అయితే నేను చెప్తాను, పూర్తిగా చూడండి. Welcome back Lucky Suresh Mokalla. So guys, ఈ వీడియోలో చూడండి Maruti Suzuki Ertiga new vehicle అనమాట. ఇది రీసెంట్గా దీని డెలివరీ తీశాడు తెలిసిన ఇక్కడ. అండ్ ఇది దీని ప్రైజు అండ్ ఇది CNG and petrol variants, దీని ప్రైజు, దీని మైలేజు, దీని ఇంకా మిగతా ఫీచర్స్ అన్నీ తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా దీని ప్రైజు లాస్ట్ ఎండ్లో చెప్తాను, దీని స్పెసిఫికేషన్ అన్నీ చెప్తాను, వచ్చేయండి. ఓవరాల్గా Ertiga వెహికల్ వెయిట్ వచ్చేకాడికి మనకి 1255 kgs total weight. And engine విషయానికి వస్తే మనకి ఇంజిన్ సీసీ వచ్చి 1462 ఇంజిన్ సీసీ. ఇది మనకి పవర్ అప్లై చేసేది వచ్చి ఇంజిన్ పవరు మనకి 9916 వస్తుంది పవర్ అప్లై, అంటే వాళ్ళు మెన్షన్ చేసినది అదే. ఫస్ట్ మనకి ఇది Maruti Suzuki Ertiga front look అయితే, అండ్ ఈ కలర్ వచ్చి పర్ల్ మెటాలిక్ వైట్ అనమాట. చూస్తే ఇది మనకి ఫ్రంట్ లుక్. మనకి ఫ్రంట్ వచ్చి రెండు ఎల్ఈడి లైట్స్ అయితే ఇచ్చారు, హెడ్ లైట్స్ ఇక్కడ చూసినట్టయితే. అండ్ ఇది మనకు వచ్చే లోగోనే, అండ్ గిర్రిల్ టైప్లో వస్తుంది లోగో కింద నెంబర్ ప్లేట్కి. అండ్ ఇక్కడ ఇది ఓన్లీ VXI అనమాట, మిడిల్ రేంజ్ అనమాట. మిడిల్ రేంజ్ వల్ల ఇక్కడ మనకి ఇక్కడ వచ్చే లైట్లు వచ్చి ఇవ్వాల. టాప్ ఎండ్కి అయితే వాళ్ళే లైటింగ్తో కూడా ఇస్తారు. అండ్ ఇక్కడ చూసినారా ఎట్లా ఉందో మనకి రిబ్బన్, ఇది భలే ఉంటుంది ఫీల్, కొత్తగా తీసినప్పుడు వెహికల్ సెమా ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మనం ఫ్రంట్ వీల్కి విషయానికి వస్తే ఇక్కడ మనకి వీల్ కప్స్ ఇచ్చారు. టైర్ సైజు ఒక నిమిషం ఉంది అక్కడ 180/65 ఇచ్చారు. 65 R 155 ఇచ్చారు, 15 అనమాట. అండ్ ఇది వీలు ఫ్రంట్ వీలు సైజు. అండ్ మళ్ళీ మనకి ఇక్కడ సైడ్ మిర్రర్కి ఇండికేషన్ ఇచ్చారనమాట. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, మనం సైడ్ ఇండికేటర్ వేస్తే ఇక్కడ కూడా ఇండికేషన్ లైట్ అయితే వెలుగుతుంది. అండ్ ఇది సైడ్న ఫస్ట్ ఓవరాల్గా లుక్ చూపిస్తా చూడండి.
ఇది బ్యాక్ లుక్. ఇక్కడ మనకి చూసారా, ప్రతి బండికి ఇక్కడ CNG అని ఇస్తారు కదా గ్లాస్లో. అండ్ ఇక్కడ ఒక రేడియం లైట్ అనుకుంటుంది, బ్రేక్ ప్రెస్ చేస్తే లైట్ వెలుగుతుంది అనుకుంటా ఇక్కడ. అండ్ ఇక్కడ మారుతి లోగో, సుజుకి వాళ్ళది లోగో ఇచ్చారు. అండ్ ఇక్కడ సైడ్ చూస్తే Ertiga అని ఇచ్చారు. మనం డిక్కీ ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ సిఎన్జిలో తీసుకుంటే మనకి లగేజ్ స్పేస్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఇక్కడ CNG tank అయితే ఉంది, దీని లోపల అంతా ప్యాకెట్గా ఉంది. అంటే సీట్లన్నీ ఇంటీరియర్ లోపల చూపిస్తాను ఎలా ఉందని చెప్పి. అండ్ ఇది ఏదో ఒక 2-3 బ్యాగులు పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవి అయితే. క్యారియర్ ఉంటేనే దీనికి పెద్ద పెద్ద బ్యాగులు పెట్టాలంటే. ఇక్కడ మనకి ఫ్యూల్ ట్యాంక్ అనమాట, ఫ్యూల్ అండ్ CNG full చేసుకుని ఇచ్చారు. వీటి టైర్లు కూడా అంతే సేమ్. ఒక నిమిషం చూస్తున్నా, సేమ్ దో 185/65 R 15 చూసారు కదా, సేమ్ సైజు. అండ్ 4 వీల్స్కి మనకి వీల్ కప్స్ ఇచ్చారు. సైడ్ చూస్తే నాలుగు డోర్లకు వచ్చి ఇక్కడ ప్యాడ్ అనేది ఇచ్చారనమాట. ఇది మంచి విషయం, ఎందుకంటే ఎక్కడన్నా వెహికల్స్ ఉన్నప్పుడు అప్పుడు వచ్చి ఏమి స్క్రాచెస్ పడకుండా. అండ్ లెఫ్ట్ ఇండికేటర్ గడి, అది మిర్రర్ గడి ఇండికేషన్ ఇచ్చారు. ఇదన్నమాట అవుట్లుక్. మొత్తం అవుటర్ అయితే నేను చెప్పాను, బయట లుక్. ఇన్సైడ్కి వెళ్ళి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎవరు తీసేదానికి వీడియో ఎవరు లేరు, అందువల్ల నేనే సోలోగా తీసుకుంటున్నా. ఇప్పుడు ఇన్సైడ్ ఇంటీరియర్ మొత్తం చూద్దాం. ఇది ఇంటీరియర్, అబ్బా నెక్స్ట్ లెవెల్ లోపలికి వస్తే, ఎందుకంటే ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్కి ఉంది. ఇక్కడ మనకి ఇది ఎలక్ట్రిక్ స్టార్ట్ అయితే కాదు, నార్మల్ కీ టైప్ అనమాట. ఒకసారి కీ చూడండి, ఇది కీ, నార్మల్ కీ, అంటే మారుతి సుజుకి వెహికల్కి వస్తాయి కదా అదే కీ. ఇది మిడిల్ రేంజ్ అనమాట, అందువల్ల ఎలక్ట్రిక్ స్టార్ట్ ఏమి ఉండదు. లేకపోతే ఇక్కడ ఉంటుంది ఎలక్ట్రిక్ స్టార్ట్. మీటర్ విషయానికి వద్దాం, అంటే డిస్ప్లే కాడికి మీరు చూస్తే ఇక్కడ స్టార్టింగ్లో మనకి స్టార్ట్ చేసేటప్పుడు పెట్రోల్లో స్టార్ట్ అవుతుందంట. మేబీ ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్. ఇక్కడ చూస్తే పెట్రోల్ అని ఇండికేషను లైట్ వస్తుంది. అండ్ ఇది హ్యాండ్ బ్రేక్ సింబలు.
మనకి ఇక్కడ చూస్తే రేస్ వచ్చి స్పీడ్, అదే మనం ఎక్స్కలేటర్ ఎంత ఇస్తే అంత ఉందన్నమాట ఇక్కడ. అండ్ ఇంకొకటి ఇక్కడ మనకి సిఎన్జి రేంజ్ ఇక్కడ చూసినట్టయితే సిఎన్జి రేంజ్ వచ్చి మనకి 8 కేజీస్ అనమాట. అంటే వాళ్ళు ఇచ్చింది కంపెనీ వాళ్ళు 10 కేజీస్, అంటే 10 లీటర్స్. మినిమం ఒక 2 కేజీలు, 2 కేజీలు అంటే 8 లీటర్స్ మనం ఫుల్ చేయాల్సి వస్తుంది. టూ వచ్చి స్టాప్ చేసుకోవాలి. అంటే అంత ఫుల్ చేయకుండా వాళ్ళు 10 ఇస్తే మనం ఎయిట్లోనే ఫుల్ చేసుకోవాలంట, 8 కేజెస్ వాళ్ళు చెప్పింది అది. అండ్ మనకి ఇక్కడ చూస్తే ఇది పెట్రోల్, ఇది పెట్రోల్ ఇండికేషను. అండ్ ఇది మనకి స్పీడు. ఇక్కడ మీకు స్టార్ట్ చేస్తాను చూడండి, తెలుస్తుంది. క్లచ్ తొక్కాలి. ఇదనమాట. ఇప్పుడు పెట్రోల్లో రన్ అవుతుంది చూస్తే మీరు. అండ్ కింద మనకి ఈ కిలోమీటర్లు, ఇక్కడ మనకి left and right speed belt కదా. ఇప్పుడు సిఎన్జి మారిపోయింది చూడండి. ఆన్ చేసా అంటే స్టార్టింగ్ పవర్ వచ్చి మనకి పెట్రోల్తోనే రన్ అవుతుంది. చూస్తే విత్ ఇన్ సెకండ్స్, అంటే ఒక బటన్ ఎలాగైతే మనం ఇప్పుడు ఈ బటన్ ఉంది కదా, ఈ ప్రెస్ చేసే సౌండ్ వస్తుంది, అంటే క్లిక్ అని. అదే సౌండ్గా ఆటోమేటిక్గా వచ్చి పెట్రోల్ నుంచి సిఎన్జిగా మారిపోతుంది. అండ్ ఇది మనం కిలోమీటర్స్ చెక్ చేసుకున్నాం, యావరేజ్ ఎంత వస్తుందో అవన్నీ చెక్ చేసుకున్నాను అనమాట. ఇది సిఎన్జి చూస్తే మనకి ఫుల్ నుంచి కొద్దిగా తక్కువగా ఉంది, అంటే ఫుల్గా ఉంది, ఒక పాయింట్ తగ్గింది అనమాట. పెట్రోల్ ఫ్యూల్ కెపాసిటీ వచ్చి మనకి 35 litres, per kilometre 80 ఇచ్చున్నారు మైలేజ్ వాళ్ళు చెప్పిన ప్రకారం. ఇంకా తోలేదాన్ని బట్టి వస్తుంది, అవంతా కరెక్ట్గా చెప్పలేం. అండ్ ఇక్కడ మనకి స్టీరింగ్, స్టీరింగ్ పైన లోగో. ఇక్కడ మనకి వాల్యూమ్ అప్ అండ్ డౌన్ ఇచ్చున్నారు, అప్ అండ్ డౌను. ఇవి వచ్చి సాంగ్స్ పాస్ చేసుకున్నాం అండ్ మ్యూట్. ఇది మనకి ఇది వచ్చి వైపరు. అండ్ ఇక్కడ మనకి తెలిసిందే ఇండికేటర్స్ అండ్ లైటింగ్ అనమాట. హెడ్ లైట్ వేసుకున్నాం. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఫ్యూల్ నుంచి సిఎన్జికి, సిఎన్జి నుంచి ఫ్యూల్ ప్లస్ వద్ద వన్ వన్ స్టెప్తో మనం క్లిక్ చేయొచ్చు. ఒక్క ప్రెస్ చేసాం అనుకోండి, సిఎన్జిగా మారవచ్చు, పెట్రోల్గా మారవచ్చు. అండ్ ఇదేందో నాకు కొద్దిగా ఐడియా లేదు ఇది. ఈ మనకి లైట్ అడ్జస్ట్మెంటు. అండ్ ఇక్కడ వచ్చి ఏసీ గ్రిల్స్ అన్నమాట. ఇక్కడ అండ్ ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఫోర్ ఉన్నాయి ఫ్రంట్. అండ్ ఇవన్నీ పవర్ విండోస్ అనమాట. చూస్తే ఈ సైడ్ మిర్రరు అడ్జస్ట్మెంటు, ఇవన్నీ నార్మలే. లాక్ అన్లాక్ ఇది, ఇవన్నీ తెలిసినట్టే.
అండ్ ఇది మనకి డిస్ప్లే, సిస్టమ్ డిస్ప్లే అనమాట. ఇది జనరల్ VXI అంటే మిడిల్ రేంజ్ కాబట్టి అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు, జనరల్గా యూజ్ చేసుకోవచ్చు ఇది. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ లైట్స్ అనమాట. ఎక్కడన్నా హైవేస్లలో ఆపితే దీన్ని ప్రెస్ చేస్తే 4 ఇండికేటర్స్ ఒకేసారి వెళ్తాయి. అండ్ ఇక్కడ మనకి USB and aux ఇచ్చారు చూడండి. USB and aux, ఇది మనకి ఛార్జరు. అండ్ ఇక్కడ మనకి AC controller, ఇవన్నీ మనకి AC adjustment అనమాట. అంటే కింద మనం కాళ్ళకి పెట్టుకోవచ్చు అండ్ మిర్రర్ పెట్టుకోవచ్చు. ఇది మనకి AC cool and heater అనమాట ఇది. ఇంకా ఇది డాష్ బోర్డు, మనం ఏదన్నా స్టోర్ చేసుకోవాలంటే పెట్టుకోవచ్చు. డాష్ బోర్డు చూడండి ఎంత నీట్గా ఉంది ఇక్కడ. ఇది మిర్రరు. మనకి ఇక్కడ చూడండి ఎయిర్ బ్యాగ్స్ అని ఇచ్చారు. లెఫ్ట్ ఎయిర్ బ్యాగ్ ఇక్కడ, ఇక్కడ లెఫ్ట్, ఇక్కడ చూడండి ఎల్ అంటే లెఫ్ట్, ఇక్కడ రైట్. ఇక్కడ మనకి లైట్స్ ఇచ్చారనమాట. ఇవన్నీ బాగుంటాయి, కొత్త బండి కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది ఇంటీరియర్ అయితే. ఏదో పేపర్ పడింది, ఎలా ఉందో చూడండి ఒక్కసారి. బాగుందా బాగాలేదా ఇంటీరియర్ అని కామెంట్లో తెలియజేయండి. అండ్ వచ్చి లెఫ్ట్ సైడ్ కూడా మనకి ఇది పవర్ విండో. అండ్ 4 డోర్స్కి మనకి స్పీకర్స్ అయితే ఉన్నాయి, సౌండ్ సిస్టము అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చింది. అవి జనరల్గా వస్తాయి, ఓకే. 4 డోర్స్కి వస్తాయి ఇదన్నమాట. ఇంకా సీట్స్ గురించి చెప్తాను. ఇంకా వెనక స్పేస్కి వెళ్దాం. వెనక్కి వెళ్తే సీట్ల గురించి అనేది చెప్పొచ్చు. సీట్లు కూడా చాలా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. సీట్లు అనేటివి చాలా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. అండ్ ఎండ అయితే మామూలుగా కాయట్లే, అసలు సెగేస్తుంది. ఇప్పుడే ఏసీ ఆన్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవి వచ్చి జనరల్ అంటే మనకి సీట్స్ అనమాట. సీట్ క్లాత్ అయితే బాగుంది లుక్. ఇది చూడండి, ఇలా ఈ కవర్స్ కూడా అట్నే ఉన్నాయి. జస్ట్ 1 వీక్ అవుతుంది తీసుకొని. అన్నని అడిగా, అంటే నా డ్యూటీలో ఉండే కాడికి అన్న వచ్చాడు కరెక్ట్గా, అన్న వీడియో తీసుకుంటానంటే తీసుకోమని చెప్పాడు అనమాట. ఇప్పుడు వెనక చూపిస్తాను మీకు, ఎవరు లేరు, నేనే తీసుకుంటా ఉన్నా వీడియో.
ఇక్కడ చూస్తే ఇదనమాట బ్యాక్, అంటే మిడిల్ అనమాట. మిడిల్ నుంచి మళ్ళీ ఇంకో స్టెప్ ఉంది. మొత్తం మనకి ఇది 6+1 కదా, అంటే 1 2 3 4 అంటే 6+1 ఏదో అడ్జస్ట్ చేసుకుంటే ఒక 6 నెంబర్స్ లేదా 7 నెంబర్స్ కూడా వెళ్ళొచ్చు ఎర్టిగాలో. ఫ్యామిలీకి బెస్ట్ అనమాట ఈ వెహికల్. చూడండి ఇదంతా. ఈ సీట్లు వచ్చి ఇక్కడ మిడిల్ సీట్లు వచ్చి ఫోల్డ్గా చేసుకోవచ్చు. ఇట్లా ఎవరైనా నైట్ స్టే చేయాలంటే దీంట్లో, అంటే ఆల్ట్ ఉంటే డ్రైవర్గా, అంటే డ్రైవింగ్లో వెళ్ళినప్పుడు ఈ సీట్స్ అన్నీ ఫోల్డ్ చేసుకుని ఒక బెడ్ లాగా అయితే చేసుకోవచ్చు. ఇది ఒక ఫీచర్ ఉంది దీంట్లో, ఎందుకంటే బాగుందన్నమాట. అది డ్రైవర్స్కే తెలుస్తుంది దాని వాల్యూ, అంటే నైట్ టైం ఆల్ట్ అయినప్పుడు. ఇంకొకటి మీకు ఇక్కడ ఇప్పుడు చూపిస్తా ఉన్నాండి. ఇక్కడ మనకి వెనక కూర్చున్న వాళ్ళకి ఏసీ అనమాట. ఇది ఏసీ కంట్రోలర్ ఇక్కడ ఉంది. మనకి ఇక్కడ 3 పాయింట్స్ ఉంది. అండ్ ఇక్కడ 4 ఏసీ గిరిల్స్ ఉన్నాయి వెనక కూర్చున్న వాళ్ళకి, మిడిల్ వాళ్ళకి. అండ్ లాస్ట్ కూర్చున్న వాళ్ళకి కూడా ఇదే, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కూడా అవే అనమాట, ఇంకేం లేవు. అండ్ చూసారా, అండ్ ఇక్కడ ఒక లైట్ ఉంది, ఇక్కడ ఒక లైటు. సేమ్ బ్యాక్ కూడా ప్రతి విండోకి మనకి డోర్స్కి పవర్ ఇది ఉందన్నమాట, పవర్ విండోస్ లాగా బటను. అండ్ ఇదనమాట. మళ్ళీ వెనక మనకి ఛార్జింగ్ పోర్ట్ ఉంది, అంటే వెనక కస్టమర్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ కోసం. అండ్ ఇది హ్యాండ్ బ్రేక్. గీర్స్ వచ్చి 5 గీర్స్ అనమాట, అది తెలిసిందే. రివర్స్తో కలిపితే 6 గేర్స్. ఇది ఓవరాల్గా ఇప్పుడు చూపిస్తా ఉండండి ఒకేసారి ఇంటీరియర్ లుక్. ఇది ఫ్రంట్. అండ్ అలాగే రండి ఓవరాల్గా ఇది స్పేస్ కూడా బాగుంది సీట్లలో కూర్చుంటే. ఇది బ్యాక్ సీటు. ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ముగ్గురు, ఫ్రంట్ ఒకరు, డ్రైవరు అంటే డ్రైవింగ్ సీట్ ఒకటి. అప్పుడు ఈ యొక్క 5 6 6+1 అనమాట అది. అండ్ ఇది చూసారా, ఒక్క సెకండ్ ఇది మొత్తానికి. ఇక్కడ మనకి ప్రతి డోర్కి కూడా వాటర్ బాటిల్ పెట్టుకుని అయితే బాగా ఇచ్చారు. సీట్ క్లాత్ చూడండి అన్న, ఇంతవరకు సీటుకి వచ్చి అంటే ఎక్స్ట్రా క్లాత్ వేస్తారు కదా, ఏం లేదు ఒరిజినల్. అంటే 1 వీక్ అయింది కదా, మార్చుకుంటాడేమో నెక్స్ట్ కవర్లు కూడా. నెక్స్ట్ ఫీల్ ఉంది డ్రైవింగ్ కూడా, అంటే ఇంజిన్ కూడా సెమా స్మూత్గా ఉంది, అంటే స్టార్ట్ చేసినట్టు కూడా తెలియట్లేదు అసలుకి బండి అయితే.
అండ్ ఇదన్నమాట. ఇక మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను గాయస్. అద్దో అన్న అయితే వచ్చాడు, వెహికల్ ఓనర్ అనమాట, తెలిసిన అన్నే. ఇప్పుడు డౌన్ పేమెంట్ ఎంత కట్టాడు అండ్ ఆన్ రోడ్స్ ప్రైస్ ఎంత, ఈఎంఐలు వచ్చి క్యాల్కులేషను అది ఎవరెవరు కెపాసిటీ అనమాట, ఎట్లా పెట్టుకుంటారో అది వదిలేయండి. ఫస్ట్ డౌన్ పేమెంట్ అండ్ బండి ఆన్ రోడ్స్ ప్రైస్ చెప్తాడు అన్న. ప్రైజు చెప్పునా?
హాయ్ ఫ్రెండ్స్, బండి ఆన్ రోడ్ ప్రైస్ 13,30,000 పడుతుంది. నేను 2,30,000 కట్టాను డౌన్ పేమెంట్, 11 లక్షలు ఫైనాన్స్ చేసుకున్నాను. అది పర్సంటేజ్, ఇంట్రెస్ట్ పర్సంటేజ్ వచ్చి అది బ్యాంక్ ఒక రకంగా ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఒక రకంగా ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది ఫ్రెండ్స్.
ఇది అన్న వీడియో ముందుకు రమ్మంటే ఫస్ట్ వద్దన్నాడు, ఏదో ఇంకా చెప్పాలన్నా అని చెప్తే వచ్చాడు అనమాట. ఫస్ట్ అది డౌన్ పేమెంట్ వచ్చి 2,30,000 కట్టినాడు. అండ్ ఇది వచ్చి ఆన్ రోడ్ ఓన్లీ 13,30,000 అంట బండి కాస్ట్ వరకే. మీరు ఇంకా ఈఎంఐ ఎట్లా పెట్టుకుంటారో దాని తగ్గంగా ఇంట్రెస్ట్ పడుతుంది.
వితౌట్ వారంటీ అంటే ఎక్స్టెండెడ్ వారంటీ 30,000 ఉంటుంది.
వారంటీ?
అది వద్దనుకున్నాం మేము, అందుకని 13,30,000 పడింది.
Without warranty?
Without extended warranty. అంటే ఎక్స్టెండెడ్ వారంటీ అంటే 1,60,000 kilometers 5 years ఇస్తారనమాట. అంటే మనం తీసింది ట్రావెల్ ఎల్లో బోర్డుకి, అది మనకు యూజ్ ఉండదని చెప్పి వద్దనుకున్నాం. అది కావాలనుకుంటే 13,60,000 పడుతుంది.
ఇప్పుడు అది తీసుకుంటే వారంటీ కిలోమీటర్లకు వారంటీయా?
5 ఇయర్స్ లోపల ఏదైతే ఏది ముందైతే అది 5 ఇయర్స్ లోపల 1,60,000 కిలోమీటర్స్కి.
ఏదైనా ఇష్యూ వస్తే.
అది పర్టికులర్ పార్ట్స్, అదేమి పెద్ద యూజ్ ఉండదని వద్దని చెప్పాను నేను.
ఓకే, ఇదే గాయస్ వీడియో. డెలివరీ వెహికల్ కింద కామెంట్ చేయండి. తిరుపతికి వచ్చినప్పుడు ఎనీ వెహికల్ మనకి అవైలబుల్గా ఉంది అంటే మీకు అదనమాట. ఈ వీడియో అంతే గాయస్. ఈ వీడియోని ఫుల్గా చూస్తుంటే చాలా చాలా thanks. And మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఇంకా మంచి వీడియోస్ తీసుకొని వస్తాను. సమ్మర్ టైంలో మంచి వీడియోస్ తీసుకొని వస్తాను అనమాట. ఇక్కడ లోకల్ టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వెహికల్స్ అండ్ రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మనకాడ. And like and subscribe, don't miss, <laughs> don't forget subscribe. Thanks for watching. జై హింద్.